పితలాటకం లేదా పితలాటం అనే మాటని తంట, మోసం అనేటువంటి అర్థంలో వాడుతూ ఉంటారు. అతనితో అంతా పితలాటకం అండి అంటూ ఉంటారు. అంటే అతనితో వ్యవహారం పారదర్శకంగా, నిజాయితీగా ఉండదు అనేటువంటి అర్థంలో ఈ పితలాటకం అనే పదం వాడుతూ ఉంటారు. నిఘంటు ప్రకారం పితలాటకం అంటే ఇత్తడికి బంగారం పూత పూసి మోసం చేయడము అని. పిత్తలం అంటే ఇత్తడి, టంకము అంటే బంగారు నాణెం. పిత్తల టంకం అనేటువంటి మాటని ఇత్తడిని పుత్తడిగా చూపించి మోసం చేయడం అనేటువంటి భావంలో పూర్వం వాడేవారని, ఆ పిత్తల టంకం కాస్త కాలక్రమేణాగా పితలాటకంగా మారి ఉండొచ్చని చెప్తారు. ఉన్నది లేనట్టుగా చెప్పి మోసం చేస్తున్నారు అనిపించే వాళ్ళతోటి వ్యవహారం ఎందుకు అనుకునేటువంటి సందర్భంలో ఈ పితలాటకం అంతా ఎందుకు అంటూ ఉంటారన్నమాట.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.